పార్వతి రాజేంద్ర ప్రసాద్తో చెప్తూ ఉంటుంది, ఎల్లుండి అక్షయ్ అవని పెళ్లి రోజు, వాళ్ళ పెళ్లి రోజు వేడుకల్ని జరిపిద్దామండి అని అడుగుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే పెళ్లి రోజు వేడుకల్ని జరిపిస్తే బాగుంటుంది పార్వతి, కానీ అక్షయ్ ఒప్పుకోడని నీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటాడు. ఇక పార్వతి అయితే వాడు ఒప్పుకోడని మనం కూడా ఊరుకుంటే ఎలాగండి, పాపం అవనికి పెళ్లి రోజు వేడుకలు జరుపుకోవాలని ఉంటుంది కదా. నేను అక్షయ్ అవనీని దూరం పెట్టినా కూడా అవేమీ మనసులో పెట్టుకోకుండా మన షష్ఠి పూర్తి జరిపించడం మొదలుకొని మొన్న జరిగిన సత్యనారాయణ వ్రతం వరకు అన్ని శుభకార్యాలని దగ్గరుండి జరిపించింది. శ్రీకరు శ్రేయ భరత్ ప్రణతి పెళ్లి జరిపించింది. మనందరి కోసం అన్నీ జరిపించిన అవనికి తన పెళ్లి రోజు వేడుకలను జరుపుకోవాలని, చిన్న చిన్న ఆనందాలు సొంతం చేసుకోవాలని ఉంటుంది కదా. కానీ అవేమీ లేకుండా తను చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. కనీసం పెద్దవాళ్ళమైన మనమైనా తన బాధను అర్థం చేసుకుని తన పెళ్లి రోజు వేడుకల్ని జరిపిస్తే బాగుంటుందండి అని చెప్తూ ఉంటుంది. ఇక ఆలోచించిన రాజేంద్ర ప్రసాదు, నువ్వన్నది కూడా నిజమే పార్వతి, అవనికి ఎన్ని బాధలున్నా అవన్నీ మనసులోనే దాచుకొని మన అందరి కోసం ఆలోచిస్తుంది. ఇలాంటి వేడుక ఏదైనా జరిగితే తన మనసులో ఉన్న బాధ కొంచెమైనా తగ్గి తను సంతోషంగా ఉంటుంది. తన పెళ్లి రోజు వేడుకల్ని ఎలాగైనా జరిపిద్దాం పార్వతి అని తనతో చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా అవని అక్కడే ఉండి వింటూ అక్షయ్ ఈ పెళ్లి రోజు వేడుకల్ని జరుపుకోవడానికి ఒప్పుకుంటాడా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోపక్క అక్షయ్ కూడా ఆఫీసులో వాళ్ళ ఎండీ పెడుతున్న టార్చర్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ అవనీల పెళ్లి రోజు వేడుకల్ని జరిపించాలని నిర్ణయించుకొని ఇక పార్వతిని అవనిని అక్షయ్ని తీసుకొని కమలు శ్రీకరు పల్లవి శ్రేయ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవని అక్షయ్ పెళ్లి రోజు వేడుకల్ని జరిపించాలనుకుంటున్నాం, మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి పిలవడానికి వచ్చాము అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక కమలు శ్రీకరు ప్రణతి భరత్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే ఈ పెళ్లి రోజు వేడుకలకి మా ఎండీ గారు కూడా వస్తున్నారు, మీరందరూ కూడా తప్పకుండా రండి అని వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి అవనితో, నీకు పెళ్లి రోజు వేడుకల్ని జరిపించడం తప్ప నాకు ఇంకేమి పని లేదనుకున్నావా అని కోపంగా అంటూ ఉంటుంది. ఇక అవని అయితే, నాకు తెలుసు పల్లవి, మా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయన్న సంగతి నువ్వే ఎండీ గారికి చెప్పావని నాకు తెలుసు. పది రోజుల క్రితం నేను నీతో ఛాలెంజ్ చేశాను, అనుకున్న ప్రకారం నా ప్లాన్ని అమలు చేశాను. నేను గెలవడానికి నువ్వు ఓడిపోవడానికి రెడీగా ఉండు పల్లవి అని చెప్తూ ఉంటుంది. ఇక పల్లవి ఆ మాటతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.